నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ముగిసిన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు. అసెంబ్లీలో ఆమోదం పొందిన ఎనిమిది కీలక బిల్లులకి శాసన మండలి ఆమోదం. ఉభయ సభలు నిరవధిక వాయిదా. అభివృద్ధి, సంక్షేమం బ్యాలెన్స్ చేస్తూ కార్యక్రమాలు చేపడుతున్నాం. రాష్ట్రాన్ని నిలబెట్టే బాధ్యత ప్రతినిధులపైన ఉంది. అసెంబ్లీలో సీఎం చంద్రబాబు ప్రకటన. ఉపాధి హామీ పథకం ద్వారా నాలుగు వేల ఐదు వందల కోట్లతో ముప్పై వేల పనులు. గతంలో జరిగిన అవకతవకలపై విచారణ చేపడతామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెల్లడి. పత్తి కొనుగోలుపై అధికారులతో సమీక్ష నిర్వహించిన కేంద్ర మంత్రి పెమ్మసాని ఇరవై నాలుగు గంటల్లోగా అరవై ఒక్క సెంటర్స్ ఓపెన్ చేయాలని ఆదేశం. మార్చి వరకు కొనుగోలు కొనసాగించాలని సూచన. అర్బన్ హెల్త్ సెంటర్, రైతు బజార్లని తనిఖీ చేసిన కేంద్ర మంత్రి డిజిటల్ పరికరాలు ఏర్పాటు చేసి ప్రజలకి మెరుగైన వైద్య సేవలు అందిస్తామన్న పెమ్మసాని చంద్రశేఖర్. ఘనంగా శారదానికేతన్ వార్షికోత్సవం. విలువలతో కూడిన విద్యను అందించడం శారదానికేతన్ ప్రత్యేకత అన్న అతిథులు. రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలనను బ్యాలెన్స్ చేస్తూ కార్యక్రమాలు చేపడుతున్నామని సీఎం చంద్రబాబు తెలిపారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఎన్నికల్లో ప్రజలు తీర్పిచ్చారని, రాష్ట్రాన్ని నిలబెట్టే బాధ్యత ప్రజాప్రతినిధులపై ఉందని ఈ సందర్భంగా తెలిపారు. శాసనసభ స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు డాక్యుమెంట్పై చర్చ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడారు. వెల్తీ, హెల్తీ, హ్యాపీ ఆంధ్రప్రదేశ్ నినాదంతో దీన్ని రూపొందించినట్లు ఈ సందర్భంగా పేర్కొన్నారు. చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు ఇన్ని తప్పులు చేయలేదని జగన్పై మండిపడ్డారు. వ్యవస్థల్ని విధ్వంసమయ్యాయని, అధికార యంత్రాంగం మొత్తం నిర్వీర్యమైందని అన్నారు. అప్పులు పరాకాష్ఠకు చేరాయి. తప్పుడు ప్రచారాన్ని ఆధారంగా చేసుకుని పనిచేశారు. వాస్తవాలు చెప్పిన వాటిని పక్కన పెట్టి అసత్యాలను పదే పదే చెప్పి ప్రజల్ని మభ్యపెట్టారని చూశారని సీఎం చంద్రబాబు విమర్శలు గుప్పించారు.
రాబోయే రెండు వేల నలభై ఏడు రెండు వేల నలభై ఏడుకు ఒక పవిత్రత ఉంది. మనకు స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు అవుతుంది. వంద సంవత్సరాల స్వాతంత్రంలో మనం ఏం చేశామో గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం మనందరిపైన ఉంటుంది. అందుకని వంద సంవత్సరాల కోసం మనం పెట్టుకున్నాం. వికసిత్ భారత్ నరేంద్ర మోడీ గారు లాంచ్ చేస్తే స్వర్ణ ఆంధ్రప్రదేశ్ టూ జీరో ఫోర్ సెవెన్ని మనం లాంచ్ చేసే పరిస్థితికి వచ్చాం అధ్యక్ష. ఇందులో నేను బ్రాడ్గా చెప్తాను, మెంబర్స్ కూడా కోరుతున్నా, మీ మీద ఒక గురుతరమైన పవిత్రమైన బాధ్యత ఉంది. మీరు కరెక్ట్గా ఈ విజన్ని మీరు అర్థం చేసుకుని మీ నియోజక పరిధిలో మీరు కూడా ఒక విజన్ తయారు చేసి ఏ బాధ్యత అయితే, ఏ మ్యాండేట్ అయితే, ఏ నమ్మకం అయితే మీ మీద పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని మీరు కూడా వారి రుణం తెచ్చుకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాల్సిన అవసరం ఉంది. రాష్ట్రం టూ జీరో ఫోర్ సెవెన్లో ఎక్కడుందో ఆలోచించుకుని మీ నియోజకవర్గం ఎక్కడ ఇప్పుడుంది, టూ జీరో ఫోర్ సెవెన్కి ఎక్కడికి తీసుకెళ్ళగలుగుతారు. ఓసారి మీరు అనుకుంటారు కాన్స్టిట్యున్సీ మారుతుంది కాబట్టి మనకెందుకు వచ్చింది, అప్పుడు వచ్చినప్పుడు చూసుకుందాం, గెలిస్తే చాలని. కానీ మీ అందరికీ ఒక ట్రాక్ ఉంటుంది, మీ నాయకులకి అందరికీ కూడా పేరు ఉంటుంది. ఎవరు బాగా సేవలు చేస్తే ఏ నియోజకవర్గమైనా ప్రజలు మీతో ఉంటారు. అట్లా కాకుండా మీరు సరిగా పనిచేయకపోతే మేము వచ్చినప్పుడు గెలిపిస్తారు తప్ప ప్రజలు ప్రేమతో కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా నాలుగు వేల ఐదు వందల కోట్లతో ముప్పై వేల పనులు చేపట్టినట్లు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు. సంక్రాంతిలోపు వీటిని పూర్తి చేస్తామని అన్నారు. శాసనసభలో ప్రశ్నోత్తరాల సందర్భంగా సభ్యులు అడిగిన ప్రశ్నలకి ఆయన సమాధానమిచ్చారు. గతంలో ఉపాధి పథకం నిధులు మళ్లింపు, జాబ్ కార్డుల్లో జరిగిన అవకతవకలపై విచారణ చేస్తున్నట్లు తెలియజేశారు. ఉపాధి హామీ కింద కాలువల పూడిక, గుర్రపుడెక్క తొలగింపు పనులు చేయవచ్చని తెలియజేశారు. అలాగనే శ్మశానాల ప్రహరీ గోడలు నిర్మాణం చేపట్టవచ్చని పేర్కొన్నారు. గతంలో మూడు వందల ముప్పై ఒక్క కోట్ల ఉపాధి హామీ నిధులు మళ్లింపుపై విచారణ చేస్తున్నట్లు తెలియజేశారు. పని లేకుండా చాలా మందికి పని కల్పించారని, అవకతవకలు చేసినట్లు పరిశీలనలో తెలిసిందని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు.
Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme అనేది ఒక డిమాండ్ ఆధారిత పథకం. ఎంజీఎన్ఆర్ఈజీ చట్టం ప్రకారం నైపుణ్యం లేని మాన్యువల్ పనిని చేయడానికి స్వచ్ఛందంగా వచ్చిన వయోజనంలో ఉన్న ప్రతి కుటుంబానికి వంద రోజుల ఉపాధిని, వేతన ఉపాధిని కల్పిస్తున్నాం. రెండో ప్రశ్నకి ఆ, అవునండి, కానీ కేంద్ర ప్రభుత్వం ఆమోదంతో చేయడం అవుతుంది. చట్టంలోని షెడ్యూల్ ఒకటి ప్రకారం పథకం కింద రెండు వందల అరవై ఆరు పనులు అనుమతించబడతాయి. అనుమతించబడిన పనులు కాకుండా ఇతర పనులు ఆమోదం కోసం భారత ప్రభుత్వ గ్రామీణ అభివృద్ధి గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖకి సమర్పించబడతాయి.
ఈ మూడో ప్రశ్న అధ్యక్ష, ఎంజీఎన్ఆర్ఈజీ ఎన్ఆర్ఈజిఎస్ కింద పని కోరుకునే వారికి కొత్తగా నమోదు చేసుకున్న పదిహేను రోజుల్లోపు జాబ్ కార్డ్స్ అందించడం, డిమాండ్ చేసిన వేతనదారులకి పదిహేను రోజుల్లోపు వేతన ఉపాధి ఉండేలా చూడటం, ఐదు కిలోమీటర్ల లోపు పనిని కల్పించడం, వేతన ఉపాధిని మెరుగుపరచడానికి మండల స్థాయి ముఖ్యంగా రూరల్ ప్రాంతాల్లో ఉపాధి ఇవ్వడానికి నిర్దేశింపబడిన పథకం. గౌరవ సభ్యులు లేవనెత్తినవన్నీ కూడా మేము నోట్ చేసుకున్నాం అధ్యక్ష. మన కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నేతృత్వంలో దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వేజ్ కానీ మెటీరియల్ కాంపోనెంట్ రెండు కలుపుకొని మనం రిలీజ్ మనకి బడ్జెట్ ఉంది అధ్యక్ష. సెవెన్ క్రోర్ మ్యాన్ డేస్, ముప్పై వేల పనులు, వీటితోటి మనం ఏం చేసింది ఈ రోజున పల్లె పండుగ ద్వారా మూడు మూడు వేల కిలోమీటర్ల సీసీ రోడ్స్, ఐదు వందల కిలోమీటర్ల బీటీ రోడ్లు, ఇరవై వేల మినీ గోకులమ్స్, అలాగే వాటర్ హార్వెస్టింగ్ అండ్ అన్ని గవర్నమెంట్ బిల్డింగ్. ఇది సంక్రాంతి లోపు ఇవన్నీ. అలాగే జాబ్ కార్డ్స్ లో అవకతవకల్ని ఖచ్చితంగా పరిశీలిస్తాం అధ్యక్ష. అలాగే G O number six forty six issued on fifteen eleven twenty twenty four to release all the irrational, ఇందాక ఇది పత్తిపాటి పుల్లారావు గారు అడిగిన ప్రశ్న అధ్యక్ష. G O number six forty six issued on fifteen eleven twenty twenty four to release all the irrationally deducted payments amounting to three hundred thirty one crores by the previous government. అలాగే ముందుగా మా మొదటి సభ్యులు అడిగింది ఏంటంటే మన్రే నరేగానే ఇది మొత్తానికి అప్లై చేస్తారా ఇది అని అనుకుంటే, MNREGA basic it's demand based based work అధ్యక్ష. ఇది వంద రోజులు ఎవరికైతే పని కావాలో, కాకపోతే ఇది ఏంటంటే స్కిల్ బేస్డ్ కాదు, ఇది పూర్తి.
ఇప్పటికే శాసనసభలో ఆమోదం పొందిన ఎనిమిది కీలక బిల్లులకి శాసన మండలి ఆమోదం తెలిపింది. విజయనగరం జిల్లాలోని భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయానికి అల్లూరి సీతారామరాజు పేరు పెట్టాలని కేంద్రం పౌర విమానయాన శాఖను కోరుతూ మండలి తీర్మానం చేసింది. మండలిలో ఆమోదం పొందిన బిల్లును ఇలా ఉన్నాయి. చెత్త పన్ను విధిస్తూ గత ప్రభుత్వం చూపిన చట్టాన్ని శాసన మండలి రద్దు చేసింది. లోకాయుక్త సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగుకి శాసన మండలి ఆమోదం తెలిపింది. గూడ్స్ అండ్ సర్వీసెస్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగుకి శాసన మండలి ఆమోదం తెలిపింది. ఏపీ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ రెండు వేల ఇరవై నాలుగు రద్దుకి శాసన మండలి ఆమోదం తెలిపింది. కీలక బిల్లులకి ఆమోదం తెలిపిన అనంతరం శాసన మండలి నిరవధిక వాయిదా పడింది.
Statistics for the forty-sixth session from eleven eleven twenty twenty-four to twenty-two eleven twenty twenty-four. Number of days of the which the council sat nine. Number of hours which the council worked thirty hours thirty minutes. Number of starred questions answered orally seventy-eight. Number of answers to S N Q five. Number of answers of starred questions placed on the table of the House on twenty-two eleven twenty twenty-four nine. Number of answers to S N Q placed on the table of the House twenty twenty twenty-two eleven twenty twenty-four two. Number of bills passed twenty-one. Number of resolutions adopted two. Number of statements made by the minister six. Number of adjournment motions sixteen. Number of special mentions sixty-three. Party position in the council as on twenty-two eleven twenty twenty-four. Yuvajana Sramika Rythu Congress thirty-two, Telugu Desam Party nine, Janasena one, Progressive Democratic two, Independents four, nominated eight, vacant two, total fifty-eight. ఇది అయిన తర్వాత, అడ్జర్న్ అయిన తర్వాత, signed with the consent of the House.
పత్తి ఉత్పత్తి కొనుగోళ్లపై సీసీఐ అధికారులతో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ కలెక్టరేట్లో సమీక్ష సమావేశం నిర్వహించారు. వారం రోజులుగా పత్తి కొనుగోళ్లపై సీసీఐ సెంటర్స్ లో జరుగుతున్న ఆలస్యం, రైతుల ఆందోళనపై అధికారులతో ప్రధానంగా చర్చించారు. అనంతరం పెమ్మసాని మీడియాతో మాట్లాడారు. ఇరవై నాలుగు గంటల్లో ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద అరవై ఒక్క కొనుగోలు సెంటర్లను ప్రారంభించాలని అధికారుల్ని ఆదేశించామని తెలియజేశారు. అయితే ఇక నుంచి శనివారం కూడా కొనుగోలు జరగాలని స్పష్టం చేశారు. సాయంత్రం ఐదు గంటల వరకే రైతుల నుంచి వేలిముద్రలు డాక్యుమెంటేషన్ పనులు జరుగుతాయని, ఆ పనుల్ని రాత్రి ఏడున్నర గంటల దాకా కూడా కొనసాగించేలా చూడాలని ఈ సందర్భంగా తెలియజేశారు. సమావేశంలో collector Nagalakshmi, C C I director Vijay, regional joint director of marketing Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
నమస్తే. మీరు గత వారం రోజులుగా చూస్తూ ఉండుంటారు, పత్తి కొనుగోళ్లు సిసిఐ సెంటర్స్ లో జరుగుతున్నటువంటి కొద్దిగా డిలే, ఇవన్నీ రైతుల ఆందోళన, వీటి గురించి సెంట్రల్ మినిస్టర్ గారితో మాట్లాడాము. అదేవిధంగా సిసిఐ అధికారులందరినీ కూడా సీనియర్ ఆఫీసర్స్ ని పిలిపించి ఒక రివ్యూ చేయించి, అదేవిధంగా ఈ రోజు నేను, కలెక్టర్ గారు, సిసిఐ అధికారులు అందరం కూర్చున్నాం. కూర్చొని ఒక మేజర్ గా నాలుగు పాయింట్ల మీద కన్ఫార్మిటీ తీసుకున్నాం. ఒకటి, సిక్స్టీ వన్ సెంటర్స్ పత్తి కొనుగోలు సెంటర్లు with in twenty four hours లో ఓపెన్ అవ్వాలి. దానికి వాళ్ళు ఒప్పుకున్నారు. ఇప్పటి వరకు నలభై ఎన్ని ఓపెన్ అయినాయి, ఇంకొక ఇరవై ఓపెన్ అవ్వాలి. వాటికి ఫైర్ నామ్స్ లేవనో లేకపోతే ఇంకోటి ఇంకోటి సమ్ సమ్ రీజన్స్ వల్ల అవి ఓపెన్ అవ్వట్లేదు అన్నారు. బట్ నేను వాళ్ళందరికీ చెప్పింది ఏంటంటే, మీరు అందరినీ కోఆర్డినేట్ చేసుకోండి, మా ఆఫీస్ కూడా వర్క్ చేస్తుంది, కలెక్టర్ గారు వర్క్ చేస్తారు, with in twenty four hours అన్ని సెంటర్స్ ఓపెన్ అవ్వాలి ఆంధ్రప్రదేశ్ మొత్తం అన్నాను. దానికి వాళ్ళు హామీ ఇచ్చారు. రెండోది, ఇప్పుడు ప్రతి మండే టు ఫ్రైడే మాత్రమే కొంటా ఉన్నారు. ఇక్కడ more than sixty percent farmers అందరూ కూడా టెనెంట్ ఫార్మర్స్, వాళ్ళు స్టోరేజ్ చేసుకోలేనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి సాటర్డే కూడా కొనుగోలు చేయాలని చెప్పాం. దానికి కూడా వాళ్ళు అగ్రి అయ్యారు. తర్వాత మూడోది, ఈ పత్తి అయిపోయి కొన్న తర్వాత డాక్యుమెంటేషన్, ఈ మనీ వీటి గురించి వేలు ముద్రలు అనేది సాయంత్రం ఆరు గంటల వరకు చేస్తా ఉన్నారు. అయితే రైతులు ఫీల్డ్స్ లో వర్క్ చేసి ఆరు గంటల కల్లా ఈ కేంద్రాలకు వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దీన్ని ఏడున్నర వరకు, సెవెన్ థర్టీ వరకు ప్రొలాంగ్ చేయమని చెప్పాము. దానికి కూడా వాళ్ళందరూ అగ్రి అయ్యారు. నాలుగోది, పండిన ప్రతి ఎకరా కూడా అయిపోయే వరకు కంపల్సరీగా కొనాలి. అంటే మార్చి ఆఖరి వరకు కూడా ప్రతి రైతు పత్తి కొనాలి అని చెప్పాము. దానికి కూడా వాళ్ళు అగ్రి అయ్యారు. సో ఈ నాలుగు పాయింట్స్. తర్వాత మాయిశ్చర్ కంటెంట్ అనేది ఒకటి ఉంది. ఆ మాయిశ్చర్ కంటెంట్ అనే దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు వర్కర్స్ ఈవినింగ్ రాకపోవటం కానీ, పొద్దున్నే రావటం, పొద్దున్నే పిక్ చేసినప్పుడు కొంత మాయిశ్చర్ కంటెంట్ ఉండటం, అదేవిధంగా వాళ్ళ బ్యాగ్స్ తెచ్చే విధానం, తొక్కి పెట్టే విధానంలో కొంత ఉంది. వాటన్నిటిని అన్ని విధాలుగా అర్థం చేసుకొని సిసిఐ అనేది రెండు ప్రైమరీ పర్పస్ల గురించి ఉంది. ఒకటి, ఇట్లా మినిమం సపోర్ట్ ఉన్నప్పుడు వాళ్ళకు ఒక లైఫ్ లైన్ లాంటిది రైతులకి ఒకటి. రెండోది, ఇది లాభాపేక్షతో చేయాలి. This is not a business. C C I is not a business, this is to support farmers. ఆ రెండు ఆబ్జెక్టివ్స్ మీరు ఎప్పుడు మర్చిపోవద్దు. రైతులను ఆదుకోవటానికి పుట్టినటువంటి ఈ సిసిఐని ఆ పర్పస్ కింద పనిచేయాలి అధికారులు అనే విధంగా మాట్లాడాము. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ రికమెండేషన్, ఆయన కూడా ఒక మంచి లెటర్ రాశారు అధికారులందరికీ, అందరినీ సెంటర్లో ఇక్కడ అందరినీ కోఆర్డినేట్ చేసుకొని.
అర్బన్ హెల్త్ సెంటర్లను బలోపేతం చేసేందుకు చర్యలు తీసుకుంటామని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలియజేశారు. ఈ మేరకు శుక్రవారం కృష్ణానగర్ అర్బన్ హెల్త్ సెంటర్ ని ఆయన తనిఖీ చేశారు. అలాగనే అనంతరం పెమ్మసాని మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వ ఆసుపత్రిపై ఒత్తిడి తగ్గించేందుకు అర్బన్ హెల్త్ సెంటర్లని అభివృద్ధి చేస్తామని తెలియజేశారు. త్వరలో డిజిటల్ వైద్య పరికరాలు కూడా ఏర్పాటు చేస్తామని అన్నారు. అదేవిధంగా విధుల్లో ఉండే వైద్యులు, సిబ్బందికి తగిన విధంగా రక్షణ కల్పిస్తామని ఆయన వెల్లడించారు. వ్యాపారాలు చేస్తున్న రైతులు, వినియోగదారులతో మాట్లాడి వారి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు.
చేసాము. వైటల్స్ అన్ని చెక్ చేసి మేడం దగ్గరికి పంపిస్తాము.
మీరు అంటే ట్రియాజ్ చేస్తారా, సీరియస్ అయితే పంపించేస్తారా మీరే? ఓకే. ఇక్కడ మీకు ఎక్విప్మెంట్ ఏమేమి ఉన్నాయి? ఇది కాకుండా పేషెంట్ టేబుల్ కాకుండా
బాగా ఇదిగా ఉంటుంది, డస్ట్ బాగా ఉంటుంది సార్.
మొత్తం లెక్క చెప్తున్నారు సార్.
రోజుకి ఏడు
అంటే వాళ్ళు హోల్సేల్ నుంచి తెచ్చి పర్చేజ్ చేసుకుంటారు.
ఆయన టోటల్ అమ్ముకొని చెబుతున్నారు సార్.
వాళ్ళంటే రోజు వాళ్ళకు ఒక రూపాయి
అక్కడ మిగిలింది వెయ్యి రూపాయలు అట్లా మిగులుతాయి సార్, అంత మించి ఇంకేం
మేమైతే.
మీద విపరీతమైన ఒత్తిడి, వెయ్యి అవుట్ పేషెంట్స్ లాగా ఉండటం, కంజెస్టెడ్ అవటం, అక్కడ చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకు ఇబ్బంది అవుతుంది? ఇంతమంది ఎందుకు అందరూ జీజీహెచ్కి వస్తున్నారు? మన దగ్గర ఈ primary urban centre, urban primary health centres ఉన్నప్పుడు కూడా ఎందుకు ఇది జరుగుతుందని చెప్పి ఒకసారి విజిట్ చేద్దామని వచ్చాము. వచ్చినప్పుడు డెఫినెట్గా చూస్తే చాలా బాగుంది. యాక్చువల్గా చాలా క్లీన్ గా ఉంది, నీట్ గా ఉంది. ఇక్కడ అన్ని బేసిక్ ల్యాబ్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ లేనిది ఓన్లీ ఏంటంటే ఒక ఎక్స్రే లేదు. ఈసీజీ ఉన్నాయి, బ్లడ్ టెస్టులు కానీ, కిడ్నీ టెస్టులు కానీ, లివర్ టెస్టులు కానీ, ఆఖరికి అల్ట్రాసౌండ్ కూడా ఉంది ఇక్కడ. సో ఒకటి. రెండోది, ఇక్కడ అన్ని రకాల వ్యాక్సినేషన్స్ అన్ని జరుగుతూ ఉన్నాయి, అందరికి కావాల్సినవన్నీ. తర్వాత బేసిక్ వూండ్ కేర్ కానీ ఏమన్నా కూడా అన్ని దొరుకుతూ ఉన్నాయి. ఇక్కడ మనకు కావాల్సిన వీళ్ళతోటి మాట్లాడిన తర్వాత స్పెషలిస్టులు రావాలి. ఇక్కడ వారానికి ఒక రోజు సూపరింటెండెంట్ గారు ఒక ఆర్థోపెడిక్స్, ఒక ఓబీజీ వైన్, ఒక పిడియాట్రిషియన్, ఒక జనరల్ మెడిసిన్, ఈ నలుగురిని ఒక్కొక్క రోజు ఇక్కడ పంపిస్తే చుట్టుపక్కల ఉన్న పేషెంట్లకు కూడా కాన్ఫిడెన్స్ వస్తుంది. రెండోది, ఇక్కడ డిజిటల్ ఎక్స్రే మిషన్ ఒకటి ఏ విధంగా తీసుకురావాలి, ఈ ఒక్క అర్బన్ సెంటర్లో కాదు అన్ని అర్బన్ సెంటర్లో ఎక్స్రే మిషన్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి వాటిని ఏ విధంగా తీసుకురావాలి. తర్వాత ఇక్కడ వర్క్ చేసే వాళ్ళందరూ కొన్ని కంప్లైంట్ చేశారు, నైట్ టైం సెక్యూరిటీ లేదు అనేది. సో దాన్ని కొంచెం సెంట్రల్ గవర్నమెంట్ లో night time both security plus watchman రెండింటికి ఉపయోగపడే విధంగా ఏమన్నా రిక్రూట్ చేయగలమా అని అది నేను టేకప్ చేస్తాను సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. తర్వాత ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు ఇట్లా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి. కాంట్రాక్టర్ గారితో ఇది ఆల్రెడీ అలాట్ అయింది. అది కూడా ఈ అర్బన్ సెంటర్లను ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నలుగురు స్పెషలిస్టులు కావాలన్నారు. సూపరింటెండెంట్ గారు ఓకే చేస్తాను పంపిస్తా ఉన్నారు. ఎందుకంటే చాలా మంది పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ ఉన్నారు అక్కడంతా, వాళ్ళందరినీ మనం డిప్లాయ్ చేయొచ్చు. నైట్ టైం సెక్యూరిటీ ఒకటి అడిగారు, అవి కూడా మేము వర్క్ చేస్తాం. సెంట్రల్ గవర్నమెంట్ ఎన్హెచ్ఎస్ తో మాట్లాడి అడిషనల్ రిక్రూట్మెంట్ ఏమైనా చేయగలమేమో చూస్తాం.
బ్రాడీపేటలోని శ్రీ శారదానికేతన్ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో జన చైతన్య వేదిక అధ్యక్షుడు వి లక్ష్మణ్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పేద విద్యార్థులకి నాణ్యమైన విద్యను అందించడంలో శారదానికేతన్ పాత్ర ఎంతో ఉందని తెలియజేశారు. ఇదే స్ఫూర్తితో పేదల విద్యాభివృద్ధికి కృషి చేయాలని సూచించారు. అదేవిధంగా శారదానికేతన్లో నిరంతరం విలువలతో కూడిన విద్యను అందించడం జరుగుతుందని తెలియజేశారు. కార్యక్రమంలో శారదానికేతన్ ఈవో టి శ్రీనివాసరావు, ఇతర ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మేడం గారిని వేదికపైకి ఆసీనులు కావాల్సిందిగా సాదరంగా.
నగరంలో ఒక చారిత్రాత్మక విద్యా సంస్థ శారదానికేతన్. స్వాతంత్ర సమరయోధులు ఉన్నవ లక్ష్మీనారాయణ గారు, ఉన్నవ లక్ష్మీబాయి గారు పంతొమ్మిది వందల ఇరవై రెండులో మహిళలు చదువుకోవాలి, బాలికలు విద్య అందించాలి, వారికి హాస్టల్ వసతితో కూడిన ఒక విద్యాలయం ఉండాలని చెప్పిన కోరికతో శారదానికేతన్ని పంతొమ్మిది వందల ఇరవై రెండులో ప్రారంభించారు. ఈ సంస్థ పది మందితో ప్రారంభమైన ఈ సంస్థ ఈరోజు దాదాపు నాలుగు వందల మంది విద్యార్థులతో విరాజిల్లుతూ ఉంది. మహాత్మా గాంధీజీ శారదానికేతన్కి వచ్చి రెండు రోజులు గడిపిన సందర్భం. శారదానికేతన్ వార్షికోత్సవ సభలకి వివి గిరి లాంటి వారు, సి రాజగోపాలాచార్య లాంటి వారు మహనీయులు హాజరైన పరిస్థితి. ఈరోజు మనం నూట రెండవ వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నాం. శారదానికేతన్ అభివృద్ధి చేసిన ప్రిన్సిపాల్స్, వార్డెన్స్, ఇక్కడ పనిచేస్తున్న ఇతర సిబ్బంది కూడా ఈరోజు ఈ సమావేశానికి హాజరయ్యారు. శారదానికేతన్ని మరింత అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ శారదానికేతన్కి ఎక్కువ మంది బలహీన వర్గాలు, దళితులు, గిరిజనులు, ముస్లిమ్స్, అతి వెనుకబడిన వాళ్ళు, అతి పేదలు హాజరవుతున్న పరిస్థితి. వారిని అభివృద్ధి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలంటే శారదానికేతన్ని మరింత అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ నగరంలో ఉన్న పౌర సంస్థలు, మేధావులు, స్వచ్ఛంద సంస్థలు, కార్పొరేట్ సంస్థలు వీరందరూ పూనుకొని ఈ సంస్థలు మరింత అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను. ఇప్పటికే చాలా సంస్థలు ముందుకొచ్చి శారదానికేతన్ని మరింత అభివృద్ధి చేయడంలో క్రియాశీలక పాత్ర పోషించారు.
అభినందనలు, అభివందన మందారమాలలు. ఎందుకంటే మీడియా ఉంటేనే ఏదైనా ప్రపంచంలో చొచ్చుకు వెళ్ళిపోతుంది. శ్రీ శారదానికేతనాన్ని ఉన్నవ దంపతులు స్థాపించారు. ఆ వివరాలన్నీ ప్రస్తుతం ఈవోలు చెప్పారు. తమ్మారెడ్డి భరద్వాజ గారు ఇక్కడ చదివినటువంటి శకుంతలాదేవి కుమారుడు త్రిపురనేని సాయిచంద్ గారు, వారిద్దరూ సంయుక్తంగా కలిసి మాకు ఒక ఆరు గదుల పెద్ద భవనాన్ని మేము కోరిన వెంటనే ఇచ్చి పిల్లలకి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేశారు. ఆనాడు తల్లిదండ్రులే ఇంటికి తీసుకువెళ్ళని పిల్లల్ని లక్ష్మీబాయమ్మ గారు మరి సంఘాన్ని పక్కన పెట్టి ఈ మూఢాచారాలని అణగద్రొక్కి ఒక బాల వితంతువుని మూఢని మేము ఇంటికి తీసుకెళ్ళమని తల్లిదండ్రులు నిరాకరిస్తే శారదానికేతనం ఉన్నది దేనికి అని ఆ పిల్లని తీసుకొని వచ్చి ఇక్కడ సంరక్షించి విద్యాబుద్ధులు నేర్పారు.
వారు కుల మత అతీతంగా ఈ సంస్థని స్థాపించి ఎందరినో తీర్చిదిద్దారు. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ తెలుగు.
జగన్ అవినీతి భారతదేశం ఆసియా ఖండాన్ని దాటి ప్రపంచానికి చేరిందని మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ తెలిపారు. న్యూయార్క్ కోర్టు తీర్పు ఇవ్వటమే ఇందుకు నిదర్శనమని తెలియజేశారు. ఈ మేరకు గుంటూరులో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. అదానీ గ్రూప్ తో కలిసి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు జగన్ ఎలా దోచేశాడో ప్రపంచానికి తెలిసిపోయిందని తెలియజేశారు. ఆదానికి ఉన్న ప్రతి కంపెనీలో జగన్ కి వాటాలు ఉన్నాయని చెప్పారు. రాజకీయ అధికారం ద్వారా ఎలా దోచుకున్నావో దోపిడీ సూత్రాలను జగన్ కనిపెట్టారని పేర్కొన్నారు. అలాగనే జగన్ కి ధైర్యం ఉంటే ప్రస్తుతం అమెరికాకి, లండన్ కి వెళ్లాలి, ఎలా తిరిగి వస్తారో చూస్తామని డొక్కా అన్నారు.
న్యూయార్క్ కోర్టు నిన్న అదానీ గ్రూప్ పై ఫైల్ చేసిన ఛార్జ్ షీట్లో మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సంస్థలు పేర్లు ఉండటం అనేది చాలా ఆశ్చర్యం కొలిపింది. జగన్మోహన్ రెడ్డి గారి స్కాముల పర్వం ఇంతకుముందే అంతర్జాతీయ స్థాయిలో ఉంటే ఈరోజు మరింత ఎత్తుకు ఎదిగాడు. స్కాముల్లో భారతదేశాన్ని దాటి, ఆసియా ఖండాన్ని దాటి, ఈ ప్రపంచ ఎల్లలు దాటి అమెరికాను కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎల్లలు లేకుండా ప్రపంచం మొత్తం కూడా ఆయన యొక్క అవినీతి ఈరోజు ఆశ్చర్యపోతా ఉన్నారు. ప్రభుత్వాలే, యుఎస్ అమెరికా జస్టిస్ డిపార్ట్మెంటే ఈ అదానీ గ్రూప్లో జగన్ ఎలా ఆపరేట్ చేశాడు, ఎలా పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఏ విధంగా కొట్టేశాడు అన్న విషయాన్ని ఈరోజు ప్రపంచం నిర్వీర్పోతా ఉంది. అంటే ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఇంత ధైర్యంగా ఒక సింగిల్ డీల్లో పదిహేడు వందల యాభై కోట్లు కొట్టాడంటే అందరూ ఆశ్చర్యపోతున్నారు. పెద్ద పెద్ద దేశాధ్యక్షులు కూడా ఆశ్చర్యపోతా ఉన్నారు. ఇంకొక కొన్ని దేశాలు అయితే ఇలాంటి వాటికి మరణశిక్షలు ఉంటాయి. మరి మనది ప్రజాస్వామ్య దేశం కాబట్టి ఇంకా ఇంకా ఛార్జ్ షీటు, ఇంకా అది ఇది ప్రొసీజర్ నడుస్తూ ఉంది. అమెరికా కోర్టు అయితే ఆశ్చర్యపోతూ ఉంది. ఒక ప్రభుత్వాలు ఈ విధంగా ఇన్ని వందల కోట్లు ఇంతమంది మదుపుదారులు, అంటే ఇన్వెస్ట్మెంట్స్, ఇన్వెస్ట్ చిన్న చిన్న వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తుంటారు చాలా మంది మధ్యతరగతి వాళ్ళు, కొద్ది ఉన్నవాళ్ళు, ఇంతమంది ఇన్వెస్టర్స్ని ఇంత దోపిడీ చేస్తారా ఆంధ్రప్రదేశ్లో అని ఆశ్చర్యపోతా ఉన్నారు. దీని మీద ప్రభుత్వాలు వెంటనే చర్య తీసుకోవాలి. దీని మీద ఇలాంటి కుంభ, ఇది సింగిల్ కుంభకోణం, ఓన్లీ సెకి అంటే అదానీ గ్రూప్ ద్వారా ఒక సెకీ ద్వారా వచ్చినదే పదిహేడు వందల యాభై కోట్లు. ఇంకా అదానీ గ్రూప్స్ అనేక పెట్టుబడులు పెట్టింది. అన్ని పోర్టుల్లో అదానికి షేర్స్ ఇచ్చారు జగన్. ఆ షేర్స్లో జగన్కి వాటా ఉంది.
అదాని ప్రతి కంపెనీలో, ఆంధ్రప్రదేశ్లో లేకపోతే ఇతర రాష్ట్రాల్లో అదాని కంపెనీ ఉందంటే ఆ కంపెనీలో జగన్ గారికి వాటా ఉన్నట్టే లెక్క. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ప్రతి పోర్టులో అదానీ గారికి షేర్స్ బలవంతంగా బెదిరించి, ఆల్రెడీ ఉన్న కంపెనీని బెదిరించి వాళ్ళు విత్డ్రా చేయించేసి అదానికి పెట్టించాడు, అదానికి కొనిపించాడు. దానిలో జగన్ గారికి షేర్స్ ఉన్నాయి. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో ప్రతి దానిలో జగన్ గారికి షేర్స్ ఉన్నాయి. ఇతర రాష్ట్రాల్లో ఉన్న అదానీ గ్రూప్స్లో కూడా జగన్ గారి సంస్థలకు షేర్స్ ఉన్నాయి. అంటే ఒక రాజకీయ అధికారం ద్వారా ఏ విధంగా దోచుకోవచ్చో అనేది ఒక ప్రపంచాన్ని విస్తుపోయే ఒక కొత్త